ఓం నమ శివాయ. గుంటూరుకు దగ్గరలో పెద్దకాకాని దేవాలయం యొక్క ఆలయ చరిత్ర. పెద్దకాకానిలో శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం ఉంది. పెద్దకాకానిలో ఉన్న శివాలయానికి గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, చుట్టుప్రక్కల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అసలు ఆ ఊరికి పెద్దకాకాని అనే పేరు ఎలా వచ్చిందో స్థల పురాణం ద్వారా తెలుసుకోవచ్చు. అక్కడ ఒకానొకప్పుడు భరద్వాజ్ మహర్షి యజ్ఞం చేస్తున్నారు. యజ్ఞం చేస్తూ హవిస్సుని యజ్ఞంలోకి సమర్పిస్తున్నారు. అప్పుడు ఎక్కడ నుంచి వచ్చిందో ఒక కాకి వచ్చి యజ్ఞగుండం మీదకు వాలి హవిస్సుని పట్టుకొని తినేసింది. ఎన్నిసార్లు కాకిని తరిమివేసినా వెళ్ళేది కాదంట. అది చూసి భరద్వాజ ఋషి ఇతర ఋషులను అడగగా, ఏమిటి ఈ కాకి వస్తుంది, కాకి ముట్టుకోకూడదు కదా, ఈ కాకి ఎక్కడ నుంచి వస్తుంది అని అడిగారంట. అప్పుడు ఆ కాకి మనుషు భాషలో, నేను కాసురుడు అనే రాక్షసుడును, ఒక ఋషి శాపం వల్ల నాకు ఇలాంటి జన్మ నాకు సంభవించింది. మీరు ఈ యజ్ఞం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో దానికి వెయ్యి రెట్ల ఫలితం రావాలంటే నదీ జలాలతో, సముద్రం జలాలతో నన్ను అభిషేకించండి. అలా అభిషేకిస్తే ఒక మంచి రూపం నాకు సంప్రాప్తిస్తుంది అని పలికిందంట. అప్పుడు భరద్వాజ మహర్షి అలా అభిషేకించారు. అలా అభిషేకిస్తే కా కా అంటూ తిరిగి ఆ రూపాన్ని విడిసి మంచి రూపాన్ని పొంది ఆ పుణ్యాన్ని ఋషికి ధారపోసింది. కా కా అంటూ కాకి తిరిగిన క్షేత్రం కాబట్టి ఆ ఊరికి కాకాని అనే పేరు వచ్చింది. ఈ క్షేత్ర మహిమ ఏమిటంటే, బిడ్డలు లేని వారు నలభై ఒక్క రోజులు మండల దీక్ష తీసుకుంటారు. అక్కడ రావి చెట్టు, వేప చెట్టు కలిసిపోయి ఉంటాయి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు నాగేంద్ర స్వామి రూపంలో దర్శనమిస్తారు. స్వామి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ పొంగలు వండుకొని తింటూ నలభై రోజులు మండల దీక్షతో ఈశ్వర అనుగ్రహంతో సంతానం కలిగిన వారు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ రాహుకేతు పూజలు కూడా ప్రసిద్ధి. ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా ఇక్కడ రాహుకేతు పూజలు చేస్తారు. అలాగే ఇక్కడ శివాలయంలో వెనుక భాగంలో వరుసగా మూడు దేవతా వృక్షాలు కనిపిస్తాయి. రేవతి నక్షత్రంకు సంబంధించిన విప్ప విప్ప చెట్టు, తులసి రాశి నక్షత్రముకు పగడ చెట్టు మరియు నాగదేవత వృక్షములు ఉంటాయి. భక్తులు శ్రద్ధగా ఆ వృక్షాలకు ప్రదక్షిణలు చేస్తారు.
రావి చెట్టుకి కోరికలు తీరాలని ముడుపులు కడతారు. ఇక్కడ ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆలయానికి ముందు భాగంలో ఒక బావి ఉంది. అందులో కొంత బెల్లం వేసి నమస్కారం చేసుకొని ఒక కోరిక కోరుకొని మళ్ళీ ఆ కోరిక తిరిగిన తర్వాత ఎంత బెల్లం వేస్తామో మొక్కుకొని బెల్లం స్వామివారికి భక్తులు సమర్పిస్తారు. అలాగే ఇక్కడ స్వామివారికి భక్తులు స్వయంగా పొంగలు చేసుకొని ప్రదక్షిణలు చేస్తారు. అలాగే ఇక్కడ ధ్వజస్తంభానికి ఎదురుగా శివలింగం, నందీశ్వరుడు ఉంటారు. ఆ శివలింగానికి భక్తులు స్వయంగా అభిషేకం చేస్తారు. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు, కోరికలు తీరుస్తూ ఉంటాడు. మరియు ఇక్కడ దే దేవాలయం వెనక భాగంలో నాగవల్లి వృక్షాలు, నాగవల్లి పుష్పాలు చాలా ప్రసిద్ధిగా ఉన్నాయి. ఓం నమ శివాయ.